నమస్కారం, welcome to NSTV news. నేను షర్మిల. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కరీంనగర్ జిల్లా హుజురాబాద్ నియోజకవర్గం jammikunta mandal కేంద్రంలోని స్వామి వివేకానంద జయంతి jammikunta పట్టణంలోని స్వామి వివేకానంద విగ్రహానికి బీజేపీ శ్రేణులు పూలమాలలు వేసి నివాళులర్పించడం జరిగింది. ఈ సందర్భంగా బీజేపీ jammikunta పట్టణ అధ్యక్షులు జీడి మల్లేష్ మాట్లాడుతూ స్వామి వివేకానంద జీవితం యువతకు స్ఫూర్తిదాయకమని, యువత స్వామి వివేకానంద జీవితాన్ని ఆదర్శంగా తీసుకుని ముందుకు సాగాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జీడి మల్లేష్, పల్లపు రవి, కైలాస కొట్టి గణేష్, తిరుపతి శ్రీను, మోతే స్వామి, ఇటికాల స్వరూప, గండికోట సమ్మయ్య, రావుల శ్రీనివాస్, మోడెం రాజు, బూరుగుపల్లి రామ్, ఉడుగల రవికుమార్, దేవులపల్లి నవీన్, కొండ్రా సులోచన, ఏ రామస్వామి, అన్నం సీను కార్యకర్తలు పాల్గొన్నారు.
భారత్ మాతా కీ నందా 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 నందా. ఈరోజు jammikunta పట్టణ శాఖ ఆధ్వర్యంలో స్వామి వివేకానంద జయంతిని పురస్కరించుకొని వారిని ఘనంగా పూలమాలతో సత్కరించుకొని వారి ఆశయాలను కొనసాగించాలని చెప్పి నేటి యువతకు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము. మరి యువతకు స్ఫూర్తి ప్రదాత, యువతను మేలుకోమని అన్ని రంగాలలో రాణించాలని చెప్పిన ఆ మహానుభావుడు వివేకానంద గారు. మరి అదే అడుగుజాడలలో ప్రస్తుత ప్రధాని నరేంద్ర మోడీ గారు భారత్ సుభిక్షంగా ఉండాలి, యువత అన్ని రంగాలలో రాణించాలని చెప్పి వారు కూడా చెప్తా ఉన్నారు. నేటి యువత చెడు మార్గంలో నడవకుండా మంచి మార్గంలో నడవాలని చెప్పి, 10 మంది యువతకు ఆదర్శంగా నిలవాలని చెప్పి, వాళ్ళ బంగారు భవిష్యత్తును ఒక మంచి ఆలోచన విధానంతో 10 మందికి ఉపయోగపడే విధంగా ఉండాలని చెప్పి ఎందరో మహానుభావులు ఆ వివేకానంద స్వామిని స్ఫూర్తించుకుంటున్నారు. వారి ఆధ్వర్యంలో నడిచిన రోజున, వారి అడుగుజాడలో నడిచిన రోజున మనందరం కూడా మంచి వ్యక్తులుగా ప్రపంచానికి, దేశ రాష్ట్రానికి, మన ఊరుకు కూడా ఉపయోగకరంగా ఉంటాం. కాబట్టి వివేకానందుని జయంతిని పురస్కరించుకొని ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.